అందరికీ నమస్కారం. ఇటీవలనే తెలంగాణ ప్రభుత్వము సీనియర్ సిటిజన్స్ వారి గురించి ఒక క్లారిఫికేషన్, ఒక వివరణ ఇచ్చింది. ఏమనంటే మనకు ఈ తెలంగాణలో చాలా జిల్లాల్లో ప్రచారం ఉంది, సీనియర్ సిటిజన్లకు ప్రభుత్వం ఒక ప్రత్యేక కార్డు ఇస్తున్నట్టు, ఆ సీనియర్ సిటిజన్ కార్డు ఉంటేనే ఎక్కడైనా వాళ్లకు సీనియర్ సిటిజన్ సంబంధించిన పథకాలు అందుతాయి అనే విధంగా కొంత ప్రచారం ఉంది. దాని మీద కొంతమంది జిల్లా అధికారులు రాష్ట్ర స్థాయి ప్రభుత్వాన్ని అడగటం జరిగింది, మరి దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ ఇవ్వమని. కానీ ప్రభుత్వం క్లియర్గా ఏం చెప్పిందంటే సీనియర్ సిటిజన్లకు ప్రత్యేకమైన కార్డులు ఏమి లేవు, అలాంటి గైడ్ లైన్స్ లేవు, అలాంటి ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ లేవు. వాళ్ళకున్న ఆధార్ కార్డు కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న ఏ కార్డు అయినా సరే, వాళ్ళు అందుబాటులో ఉన్న ఆధార్ కార్డు కావచ్చు, వాళ్ళకి ఇంకా పింఛన్ పేమెంట్ కార్డు కావచ్చు, ఇంకేదైనా కార్డు కావచ్చు, ఏ కార్డు అయినా అది వాళ్ళు ఉపయోగించుకోవచ్చు తప్ప ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం వారికి కార్డు ఏమి ఇవ్వటం లేదు అని వివరణ ఇచ్చింది. ఎందుకు మనం ఇక్కడ సీనియర్ సిటిజన్స్ గురించి కూడా మన Javab టీవీలో చెప్తున్నామంటే, వికలాంగులైన వాళ్ళు కూడా, ఎందుకంటే వికలాంగులకు ఆల్రెడీ యూడిఐడి కార్డు ఉంటుంది, తర్వాత వికలాంగుల సర్టిఫికెట్ ఉంటుంది. వికలాంగులైన సీనియర్ సిటిజన్స్ చాలా మంది, కొంతమంది మీ మన మిత్రులు అడిగినప్పుడు మరి మేము కూడా డిపార్ట్మెంట్ని సంప్రదించినప్పుడు ఈ సర్క్యులర్ ఇవ్వటం జరిగింది. ఈ సర్క్యులర్ ప్రకారం సీనియర్ సిటిజన్ ఎవరైతే అరవై ఏళ్ళు పైబై దాటి వృద్ధులుగా గుర్తింపబడినారో వాళ్లకు ప్రత్యేకమైనటువంటి కార్డు అనేది ఏమీ ఉండదు. వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ పెన్షన్ పేమెంట్లు, ఇంకేదైనా ప్రభుత్వం సంబంధించిన ఏ కార్డు అయినా వాళ్ళు వినియోగ ఓటర్ కార్డు కూడా వినియోగించుకోవచ్చు ఏదైనా లబ్ధికి కావాలనుకుంటే. అంతే తప్ప రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేకమైన కార్డులు ఏమి ఉండవు అని గమనించండి అని ప్రభుత్వం ఇచ్చిన వివరాన్ని మీకు ఈ సమాచారంగా ఈ సందర్భంగా మేము వివరిస్తున్నాము. Okay, thank you.